కోడి దండాలు పెట్టి కోడి తీసి టెంకాయ కొట్టి కోడి పిల్లని కొట్టేనా. అమ్మా కాళికదేవి, నువ్వు అన్నమాట తప్పద్దు, పలికి బొంకద్దవ్వా, నేను లోకముల కన్నా సంపన్నురాలు కావాలను అన్నది. కోడి దండాలు పెట్టి ఆ తల్లి చూడు బాల సుందరదేవి. అమ్మా రామ రామనే రామ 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 రామ. అవ్వలేరు ఇంట్లో అందరు కుదరికి పరదలు కూర్చొని అల్లరి చేయకుండా కథ కాలేదమ్మా. కొంతమంది భయపడతారు, నువ్వు పైసలు లేవని. పైసలు లేకపోతే అవ్వ దిమ్మలు ఉంచుకొని కమ్మలేయింది. అన్నమాట తప్ప పలికి బొంకం మాకు కొమ్ములు ఏమద్దవ్వా. ఇక కాళికదేవి చూసింది, నేత్రాలు ఇరిపింది. కాళికదేవి చూసింది, అయ్యో నా భక్తులు ఎన్నేళ్ళకి ఎన్నేళ్ళకు నువ్వు పండుగ చేసినావు బిడ్డ, మరి అన్నమాట తప్పద్దు పలికి బొంకద్దనుకున్నది. తలరాత రాజు బ్రహ్మజీవి వంట మీద యమధర్మరాజు సంతరం ఇచ్చేది శివుడు. ఆగో శివునికి తిన్న బిడ్డ అప్పటికి పడిగంటారమ్మా. ఒక్కసారి 12 సీతగల్ల తల్లి కాళికదేవి ఎండి కుండ మీదకి చేయి దాపింది. బిడ్డ శాంతి బొమ్మ. అయ్యో ఇన్ని రోజుల బట్టి ఆ తల్లికి సంతానమవు గాని కాళికదేవి వరాన పుట్టే పిల్లలున్నారా అని. బిడ్డ శాంతిపు కాళికాదేవి అన్నమాట తప్పద్దు బిడ్డ, తొడిమి ఒకటి ఫలములు రెండు కొడుకు బిడ్డ కలిగే తంతం ఉన్నది. కాళికదేవి చేతి కంద చేసిండు శివుడు. ఫలము పేద పట్టుకున్న తల్లి కాళికమ్మ అమ్మ కలోన చూడవమ్మ రామ రామ. ఫలమోటి కట్టబడ్డన కాళికమ్మ రామ. బిడ్డ నేనన్నమాట తప్పలేదు, పలికి బొంకలేదు, నీ కోమటార ఫలములమ్మా. మరి కొడుకు కలగాలే నీకు బిడ్డ కలగాలను అని దీవించిన అమ్మ పొలమోటి కట్టినాదే.
తుమ్మాదాదిరా పోకరు తుమ్మాదాది.
అయ్యో కలలోన కాళికవా కాళికవా, కలవాడి కట్టినప్పుడు దిగులు వాడి దిగులు వేసింది ఆ తల్లి సుందరదేవి. అయ్యా సుందర శర రాజా కాళికవ ఎప్పుడు ప్రకారంగా పోయి చేస్తున్నాము. కలలో కాళికవ పలక పొడిమాడయ్య ఫలమోడి కట్టింది మన ఊరే పోదాం నాదా. సుందర శర రాజా ఎవరి బోనాలు వాళ్ళు ఎత్తుకున్నారాట. అయ్యో రామ రామ అయోధ్య రామ. ఆ నుండి అందరూ ఇంటికత్తా ఉన్నారా. ఎవరింటి వారు వెళ్ళిపోయిండ్రు. ఎవరింటి వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ రాజు సుందరశీల రాదు కత్తిరితో నాకేం పని అయ్యా, నాకేం పని లేదు, నా భార్య వట్టి మనిషి కాదు, గర్భవతి రాలు. ఇలాంటి సమయంలోన మనిషికి మనిషి తోడవసరమో అన్నారని రాస కత్తిరికాడి పోతలేడు, రాజ్యం వెళ్తలేడు. వాళ్ళ దేవతలు పోయేవాంగా మంత్రి మల్లయ్య చేతుల ఇక రాజదేశం పెట్టిండ్రు. మంత్రి మల్లయ్య రాజదేశం కాపాడుతాడు, నాకేం పరవయ్యా, నా భార్య గర్భన కొడుకో బిడ్డ కలిగేదాకా నా భార్యను చూసుకుంటా మేడలా ఉంటాను అనుకోని మరి భార్య భర్తలు బంగ్లాలలో ఉంటారు. మరి మనమంతా రోజులు అవుతాయా? ఆనాడు వారి సత్యాన గడియలు అన్నారు. ఆడవిలో సుందరదేవికి వారి గడియలు గడియాలో గడవా పట్టేనా, గడియలు గడియాలో గడవా పట్టేనా, ఒక గడియల్లా ఒక వింటాను, రెండో గడియల్లా రెండో పొద్దులో, మూడో గడియల్లా ముద్ద పిండామో లక్ష్మి, నాలుగో గడియల్లా నా వసందోను, ఐదో గడియల్లా వసేనా మాయమ్మ, ఐదో గడియల్లా అవుతూ వసేనా.
ఐదు గడియల గడిపోతే నాలుగు సుందరదేవి మేడల్లో మాత్రం భార్య భర్తలున్నని బడికి పోయిన మన భారతన పాలరాజు రావో మంచి కాగానే ఏ పవనాలతో పట్టినమ్మాయి ఆనదమ్మ ఇద్దరు కాదు భవనాల వేడికి అతరు ఇద్దరన్నదమ్ములైనా వన పాల పాలో జై వన పాల పాల బడి చెట్టు సందర్భంగా సంగన పెట్టుకొని బాధపోయి వస్తాను నడువుల్ల మధ్యరంగ పుట్టుబాలు పుట్టు కాబట్టి కాడా కచ్చిరి మంగళ కచ్చిరి మీద అన్న లేడు. ఎవరయ్యా?
ఇప్పుడు ఆ పోయేవాడు మంత్రి మళ్ళీ రాజ్యం వెళ్తాడు. అరే తమ్ముడు
అన్నయ్య, అక్కడ మన అన్న రాజ్యం కాలికదేవి పండుగ చేయంగా రాజ్యం నీకప్ప చెప్పలే, నాకప్ప చెప్పలేదు.
ఇట్లారా.
మంత్రి మల్లిగాడు రాజసింహాసనం రసవరు కృషిలో కూర్చున్నాడు. కానీ అన్న, రాజ్యం మన చేతులు పెడితే రాజ్యం అమ్ముకుంటాం అనుకున్నా మన అన్న.
తమ్ముడు మన అన్న దేశం అగజత్ర అనుకున్నాడా మన అన్న?
మంత్రి మల్లిగాడు మన అన్న తమ్ముడైపోయిండు.
మన పరావలం అయిపోయినాం. అందుకే అన్నారా నిండా రూపాయి రాజ్యములా ఎన్నడుకున్నా మూడు బాగా మూడు వాడాయి.
ఏయ్ అన్నా నాకు అర్థం కాలేదే.
అంటే మన అన్న మన రాజదేశం మన చేతిలో పెడితే అమ్ముకుంటా అనుకున్నాడా, ఆగజత్ర అనుకున్నాడా?
మంత్రి మల్లిగాడు తమ్ముడు అయిపోయాడు, మనం పరాయలో అయిపోయాను.
అందుకే అన్నారా పాలోని పదమూడు నీళ్ళకు దగ్గర ఉండాలి.
అంటే అర్థం అన్నా,
నిండా రూపాయి రాజ్యంలో మూడు బాల పంచుకుంటే మనిషికి ఎంత తమ్ముడు?
ఏ తల్లి అయినా 100 రూపాయలు సంపాదించినప్పుడు మనిషి 30 రూపాయలు వస్తాయి
ఇక 10 రూపాయలు మిగులుతాయి కదా.
అంతే.
10 రూపాయల కొరకు నీవు కొట్టడా, నేను కొట్టడా, అన్న కొట్టడా, తన్నుకో తలకాయలు వలుగుతాయి. ఎన్నడుకున్నా మూడు వాళ్ళు మూడు వాడై నిండా రూపాయి రాజ్యంలో శరీరార్థ రాజ్యం కావాలంటే మన ఇద్దరం కలిసి అన్నం చంపిన కావాలి.
అన్నా నీకెవరు చెప్పిన బుద్ధి నాన్నో, ఎవరు చెప్పిన జ్ఞానం నాన్న అన్నా, మనం పుట్టినాక 21 రోజు నాడే మన అవ్వయ్య ప్రారంభంగా మన అన్న చేతులు పెడితే మన అన్న దేవుడు మన అయ్య లెక్క దాదినాడు, మన అన్న అయ్య లెక్క దాదినాడు మన అన్నో. అన్న చంపడానికన్నా నీకు చేతులు డెబ్బైరా చిన్నన్నో అన్న నీకు ఇది న్యాయం కాదు. ఇప్పుడన్ను కానీ మరోసారి అనకురా. మనకు అన్న గుర్తు తెలవన్నాడు. మనం అయ్యా అని పిలుచుకున్నాం మన అన్నను, అయ్యా అయ్యా అని పిలుచుకున్నాం మన అన్నను.
మన అన్నను
అన్నను చంపడానికన్నా నీకు చేతులెట్టయిరా.
ఓరు వారు ఎందుకు వెళ్తావురా, మన బతుకు తెరుగు కొట్లాడతాను నేను.
మన పదం ఏముంది అవ్వ, మా అన్న మమ్మల్ని సాధిండా సాగలే
మంత్రి మళ్ళీ మా అన్నకు తమ్ముడైపోయాడు, మేము పడే వాళ్ళం అయిపోయినావా? అదే దేవతల పూజ తమ్ముడా, ఇది కాలిగదే పని చేస్తానా, ఇదిగో రాజ్యాన్ని నా చేతులు పెడుతున్నా అన్న అమ్ముకుంటున్నా, మా చేతులు వాడు అమ్ముకున్నా. అందుకొరకే మమ్మల్ని కాదని మంత్రి మళ్ళీ చేతులు పెట్టింది. అదే ఎందుకున్నా గింతయ్య మనం మన ఇద్దరం కలిసి అన్నం చంపిన కావాలరా.
అన్న, ఇది నీ పద్ధతి కాదు, ఇది న్యాయం కాదు.
నా ఎక్కడ అన్యాయం ఎక్కడ చంపింది లెక్క.
సముదాయం అంటారు కదా, మన అన్న అర్ధగతం శాతం అజారు బాబుడు. మన అన్న బాట పంట అంటే అన్నో మనం పాట ఇచ్చి పక్కకు పోయేది. అన్నను ధైర్యం ఇచ్చి ఎదిరిచ్చి చంపేంత ధైర్యం వస్తుంది అన్న.
వారు వారి ఎదురుగా పోయి అన్నం చంపాలి, మనం చంపలేము, మన వల్ల కాదు, మన నుంచి కాదు. మన అన్నం చంపాలంటే మనం ఒక సాయుధ పట్టాలి.
ఎవరి సాయితే
పరకాల పటికి మళ్ళీ అని సాయుధ పట్టాలి, బెల్లంపల్లి సారి అని సాయుధ పట్టాలి.
కోరివారి ఓందో పరికాల ఓందో బెల్లంపల్లి నీది కోడెపాక వంది వరకోలు నేను దేవసుకుంటారా రే?
ఓరు వారి నీకేమనుకరా పిచ్చోడా, పరకాల పటికి మళ్ళీ అన్నా పటికి, బెల్లంపల్లి సారి అంటే బెల్లం, అది రెండు కలిసి కుండలో పోసి నీళ్లు పోస్తే పానకం అవుతుంది. పానకం తీసుకుపోయి ఆ కుండ కూడా తీసుకుపోయి పొయ్యి మీద పెట్టాలి. ఆ కింద మంట పెడితే దాని ఆవిరి దాని గుడుంబ సారా దిగుతుంది. కళ్ళు సారా కలుపుక తాగి కలవర తప్పిపోయి అన్నం చంపిన కాలుతామి అంతే.
అన్న మనం బడిపోయే పిల్లలం సారమ్మరేవు నీకేమెరక నాకేమెరక.
ఓరు వారి మనతో చదువుకుంటలేరే పెరుకోలో సీనియాడు
సీనిగాడు అంతే.
సీనియర్ వాళ్ళు అయ్యే జంపయ్య వాళ్ళ పోషవ్వ. అయితే సీనియర్ మనతో చదువుకున్నాడు కాబట్టి మొన్న వాళ్ళ వాడని వాడిని సాహిత్యంగా ఆడుకొని పోయినా అది అన్నాడు.
అరే అదే
పోయేటాలకు ఇక జంపయ్య భార్య పోషవ్వ అన్నది అంటే ఏందయ్యా కంట్రోల్ బియ్యం వచ్చిన బియ్యం దుకాణం కాడ పోయి బియ్యం పట్టుకురా అయ్యా, నేను పత్తేర పోతానా, ఎందుకంటే ఇప్పుడు మంది ఉన్నారు, ఏ సేపు అయితే 11 గంటలకు ఎక్కడక్కడ పని పోతారు కాబట్టి మంది ఎవరు ఉండరు, పలసా ఉండరు, పోయి బియ్యం పట్టుకురమ్మని కార్డున్న సంచి అయిపోయింది. ఈ జంప ఏం చేసి ఎరికైనా కార్డున్న సంచి పట్టుకుపోయింది, బియ్యం కొనుక్కుని అక్కడ బియ్యం పట్టుకొని చక్కగా ఇంటికి రావాలన్నా వాడు దుకాణంలో పట్టుకొని పోయిండు.
అరే
దుకాణంలో 10 రూపాయలు చొప్పున అమ్ముకొని ఆ పైసలు రాగానే పైసలు పట్టుకొని ఇంటికి రావాల ముండ కొడుకు. చక్కగా తెలుగులో వాడ వేయండు. వాళ్ళ ఇంటి పేరు కారం వాళ్ళ ఆయన పేరు ఈరయ్య, ఆ మగవాడు ఈరయ్య పేరు సారమ్మ.
వాళ్ళ ఇంటి పేరు కారము, ఆయన పేరు ఈరే, ఆయన పేరు సారమ్మ.
సారమ్మ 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 ఇది వల్ల నీ సేరు సార పైసలు ఇవ్వాలి, ఆ సేరు తీసి చూసుకో, మళ్ళీ సేరు సారవే అన్నాడు.
అరే మంచికున్నారు.
మాట్లాడుకుంటూ మాట్లాడుకుని అక్కడనే అర్ధ సేరు మింగిండు. ఈ అర్ధ సేరు పట్టుకున్నాడు, సంచి పట్టుకున్నాడు, ఇంటికి వచ్చిండు, కాటడ వారేసిండు, సంచిటి వారేసిండు, అంగిడిసిండు, చిరుకు ఎక్కేసిండు, ఉన్న అర్ధ సేరు మింగిండు. హా రామ మాంసంలో ఎల్లెలక వండుకున్నాడు. ఏ పొద్దుందంగా పోసా పోయి పోయి వచ్చే పత్తి 20. అయ్యో ముండకొడుకు బియ్యం తెచ్చిండు, మరి ఏం పెట్టిండో, పండుకొని ఇంకా లేవలే కదా. ఓ దంపయ్య బోలేక బియ్యం లేకనే పాటలు చదువుకొని పోలేదు అయ్యా. ఓ దంపయ్య ఏడబెట్టినావయ్యా బియ్యం ఏడబెట్టినావంటే మంత్రం అక్క నీ జాయిర్ అనుకున్నా నేను కంట్రోల్ బియ్యం కాడ తెచ్చి ఆ దుకాణం కాడ తెచ్చి కోట్ల ఊకల్లో పోయి తాయిలోనే నాకు తిరుగుతుందా?
ఏ దుకాణం దుకాణం.
తాయిలో రాదు.
కోడదాయి నాకు ఎట్టుంటుందిరా?
అదే.
నేను దుకాణం అయ్యి 10 రూపాయలకు 10 రూపాయల కిలో బియ్యం అమ్ముకొని లంజమ్మన్న నేను కలువని తలపండి వాళ్ళగా బోలే కోని పొద్దున పోయి పోయి పత్తి వేస్తే ఉన్న బియ్యం అమ్ముకొని తాగినార ముండకోడు కానీ మంచంలో చంపాను తీసి మా కింద చేసి మేము తగ్గుతాను. ఏంద్రా సీనియర్ మీ అవ్వ మీ అయ్యని కొడుతున్నారు గిరి సంగతి అని చెప్పాడు. మరి మీ అయ్యక్క తాగుతారా సారా నేను అడుగుతుని. కారం వాళ్ళు వాళ్ళ ఇంటి పేరు ఆ తెలుగు వాళ్ళకి ఆ సారమ్మ అమ్ముతుంది. ఆ సారమ్మ సారమ్మ మనం అలవాటు అయిన వాళ్ళ పోయి
ఎంత మంచి నేర్చుకున్నాను. తెలుగల్లా వాడకైనా తెలుగల్లా వాడకైనా అన్నదమ్ములిద్దరైనా అవునాలా బిడ్డలో బల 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 అరే అన్నదమ్ములిద్దరైనా మొన్న గుడిసెలు అంత పోగెళ్తాందా?
ఓ వారి వాళ్ళు తడక దడి దగ్గర పెట్టుకొని ఇంట్లో కూడా అమ్మ వండుతుంది కాబట్టి అది పొగ అంత మసిలి మీదకి వెళ్తాను గుడిసె మీదకి వెళ్ళి.
పిలువన్నా అంటాను
ఓ సారమ్మా
వీడు అనక మనిషినా ఇంటి ముందుకు వచ్చి అవ్వ అంటే కొడుకు అంటారు, అక్క అంటే తమ్ముడు అంటారు. మరి అది ఇచ్చిపుచ్చుకున్న సాంప్రదాయం.
చూపిస్తావా
నేను పిలుస్తా దెబ్బకి రావాలి. సారక్క
కొడుక? సారకంటే ఆ మొగడు మన బావ లారా? సారకంటే ఆ మొగడు మా బావ. ఓ సారమ్మ వదిలే
ఓ దేవుడా, అడుగు ఇటు వస్తాడు, సారమ్మని పిలుస్తాడు, ఇటు అడుగుతాడు, సారమ్మని పిలుస్తాడు. ఇవాళ వచ్చి సారమ్మని పిలుస్తాలే. గుడిసెలు ఉన్న తెలుగుల సారమ్మ గుడిసె ముందుకు వస్తుంది. ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా, ఎవరయ్యా, ఎవరయ్యా మీరెవరయ్యా.
ఊర్లో మీరు
గుడిసెలు ఉన్న సారవ రాను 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 గుడిసె ముందుకు వచ్చి.
వేడి నీళ్ళు పెట్టి ముంచితే
ఓ పిల్లగా, ఏందయ్యో ఊరిలో తమ్ములైతే వనపల రాజా తరపల రాజా, ఈ చదువుకునే పిల్లగాళ్ళకి ఈ గుడిసెకాడ మీకేం పని అయ్యా?
ఓ సారమ్మ అయ్యో సార దుకాణం రావద్దా మేము?
ఈడేం పని అయ్యా మీరు చదువుకునే పోరగాళ్ళు?
ఓ మేము ఎందుకు అనుకున్నావా?
ఎందుకు వచ్చిర్రు?
నీకు అలవాటు వచ్చా నేను,
ఏంది అయితే గుడిసెలో రాండి ఇక.
నీకు అలవాటు అవుతాం.
ఓ మాల పక్కిరానా, నువ్వు ఏం చేస్తాను?
సార్ అంటుతానా?
సారకు అలవాటు అవుతాము అంటాడు. మా
గట్లా నీకే అనుకున్నావు ఏంది పాడుగాను?
మాట్లాడరాదే నీకు.
ఆయన ఏమన్నాడు రా, నీకు అలవాటైతామని మరి లోపల రమ్మని
కాదు, నువ్వు అంటే దానికి అలవాటు అవుతాం వచ్చినావు అంటున్నా.
ఓ మీ బాధ మీకు దండం పెడతా, మీరు ఊరెళ్ళ రాదు తమ్ముళ్ళు. నేను నీకు సార పోసిన అనుకో, ఈడవాడ వాడ ఆడవాడ వాడ మీ అన్నకేరు పాడ ఏదో నా గుడిసె నీకు పెడతాడు. మేము గుడిసెలో పందులు కన్నట్టుగా మీరు సత్తం. అయ్యా నీ బాధ దండం పెడతా, మీరు చదువుకునే పోరగాళ్ళు మీ చదువు ఆగమవుతుంది, మీ సార పోయే పోరి పోయాం పోరాదు.
పోయావా? పోతాను, పోయి మా అన్నతో చెప్తాం.
ఏమని
మేము ఇదే కాల పోయి ఆ పాత ఇనుప దుకాణం కాడికి పోయి ఈ పుస్తకాల దుకాణాలు అమ్ముకొని, మొండే దుకాణం కాడికి పోయి ఈ పుస్తకాలను అన్ని అమ్ముకొని ఆ కాంప్లెక్స్ పోయి ఆడ గుడాము కొనుక్కొని ఇక మందు తాగి ఇంటికి పోయి ఇంత మీద పోసుకుంటాం.
అక్కడికి మొండే మొండే దుకాణం పోయి
అన్న అన్న మేము బడి పోయి సారమంటుంది. మీరు చదువుకునే పిల్లగాళ్ళు మీరు సారగారు అయితే రారి, ఎంత మీ దగ్గర డబ్బు బాగుంటుంది, రాజుల పిల్లలు కాబట్టి రారి అంటుంది. లేదమ్మా మేము చదువుకునే వాళ్ళం సారదామంటే మీద పోసిన చూపిస్తాం, వేరే కాడ సార కొనుక్కొని మీద పోసుకొని పోయి మా అన్న చూస్తాం. మా అన్న వస్తాడు, ఇద్దరు అమ్మల గుడిసెలు తోలి
ఇక గుడిసె నిప్పి పెడతాడు.
పంతులు గౌరాలు ఎరికేనా
నాదేమవుతున్నా నా తోకల కంకి చెప్పు తిన వాళ్ళు సడన్గా చూడాలి అన్నారు. వాళ్ళే పోయేవాడు నా అయ్యమూల్యం పోతాంది. ఇక రారి మరి నాది కావాలన్నా మొగంది కావాలన్నా?
సండే ఓ నీకు నాశనం కాదు, నీది మా పోయేవా రాజమ్ముడు ఏడు నీది పోసేది.
నీదేం పోతావు నీ మొగను
కదా నాది పోయాలన్నా మొగంది పోయాలన్నా?
ఏం పోతాను? ఎన్ని ఎన్ని మన లోటలు పోస్తావు?
మీరు ఏమిట్లా మనసులు అన్నట్టు ఏమిట్లా మొగోళ్ళు. అదయ్యో నాదయ్యో నాదేమో కుండ సారా, మావందేమో బిందె సారా. కుండది పోయాలన్నా బిందెది పోయాలన్నా?
కుండ సార్ అక్కడ
సదాన్ని అడుగుదాం, సదాన్ని మన కోయిల కోయిల సదాన్ని అడుగుదాం. బిందె సార మంచుకుంటుందా కుండ సారే?
ఏ రెండు వేలు మంచి కూడా.
ఏదన్నా ఒక్కటే కావాలి.
అంతే.
అవ్వా ఉండదే అన్నా. బిందె సార తాగుతే రిమ్మరాట, కుండ సార తాగుతే రిమ్మత్తలాట, రిమ్మ స్వప్నం మనం ఆవదే తాగుదాం.
బాబు నీ వచ్చినాయి నన్ను కొట్టిన అయ్యో.
రారి
కళ్ళు పోతే అయ్యా 8.
అన్నా మండ సారా అన్న, మండ సారా అన్న నయ్యల్లో మండ సార తాగుతే రిమ్మత రిమ్మ స్వప్నం తప్ప సోయుండదురా.
సారమ్మా నీదే పోయ్యా.
నేను మాట్లాడతాను, అవన్నీ ఆగమని చెప్తాను. నువ్వు అంటే సార్ కుండలు పోయావా?
ఫీవర్ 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 పోయి,
నాదే పోతావు.
నీ నేను మందు కాదు పాడుగా.
ఫీవర్ ఫీవర్ పోయి
అది ఏమన్నా థమ్స్అప్ అనుకుంటారా లేకపోతే బయట
బయట.
నాది కుండ సారా, నా కుండ సారా పోతాను అంటానా?
కొడుకు సంపద అంతా పాడుగాను
ఏం కాదు, మొత్తం చేసుకోకపోట.
లివర్ చేసుకోవాలి అయ్యా ఇస్తారు.
ఇగో ఇది నాది కుండ సారా, ఇక తాగురి. ఓయ్ ఇక్కడ తాగారు, మరి మీరు ఎక్కడికైనా పోయి తాగురి. అయ్యా మీ బాగా దండం పెడతా, మీకు చెప్తాను ఇంటి దగ్గర మీరు ఎట్లా చూస్తారు, దొంగ చూసా చూస్తారు. కాదని అయితే పోయానంటాను.
సరే పోతా సారమ్మ.
ఓ పైసలు పైసలు ఇయ్యరా?
ఓ సారమ్మ పైసలు ఎక్కడిది? ఈ కంచెని రోజత్తం అయ్యా, ఖాతా పెట్టు, వాడికి పట్టుయ్యా, ఒకటేసారి అమౌంట్ కట్టుడు.
గోడ మీద గీతలు గీసుకోనా?
నీకు చదువు రాకపోతే బొగ్గు పిల్ల పట్టుకొని గీ రోజు పావు చేరు, గీ రోజు అర్ధ చేరు అని రోజు గీత పెట్టుకో. ఒక్కటేసారి అమౌంట్ మొత్తం కట్టి పరేస్తా.
సరే.
ఫోన్ పే కొట్టు, ఫోన్ పే కొట్టు.
ఫోన్ పే లేదు నీకు.
ఫోన్ పే కొట్టరా నీకు
గంతే బిల్లు.
ఫోటో మా నెంబర్ చెప్పనా?
108 కానీ
108.
ఓ మాదారు కులమా తీసుకుంటానా సారన్న?
తీసుకో.
మా వాడు చక్కదనం చేస్తాను ఇంకా చెప్తాను కులానికి.
అంతే చెప్పాలి కదా.
మూల బిడ్డగాడా
తమ్మి ఒక బుక్కలాదురారా.
మా నాకు తాగుడద్దు, నీ సాయిదద్దు నాయన అద్దటిరా మారితో నువ్వు దెబ్బ నేను అద్దాటిరా నన్ను కూడా చంపుతావు.
అంతే.
నువ్వు అత్తగా తెగబడి ఉన్నావు.
కళ్ళదార కలపదారే నవో సారో సారమ్మ సారా నా ప్రాణమైతీవమ్మ సారా.
అవుతారు.
సారో ఏ సారో సారో సారమ్మ సారా ఏయ్ నా ప్రాణమైతే మమ్మలారా నువ్వు లేని నాడు సారా మా ప్రాణమంత గాయ గాయ సారా. అరే నువ్వు లేని నాడు సారా ఆ చిన్న పోయనంటుంది కారా.
అంటుంది కారా అన్నము లేకుంటే
అరే అన్నము లేకుంటే వాయరారా మనం పావు సేరు గుద్దుదాం సారా. బర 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 బర. అరే అన్నము లేకుంటే వాయరారా ఇంకా పావు
జై.
అరే నిన్ను మరువ అవ్వ మీద ఒట్టే, నా ఇంటికి పోతే పెన్నం తిట్టే.
ఇంటికి పోతే పెన్నం తిట్టే. పొద్దుగాల తాగుకుంటా ఉండవు, తాగి సొయ్యి తప్పేదాకా మేము పండం.
తాయి తాక మేము పండం.
నిన్ను తాగి ఇంట్లో వంటే సారా మేమిద్దరం ఉత్సవతే పక్కదానికి.
చెప్పుకుంటారా?
దొంగ తప్పదాగింది అన్నా.
సారమ్మ నీకో దండం, నిన్ను చచ్చేదాకా నేను మరువా.
ఇప్పుడు ఎవరైనా బాబగారు వాళ్ళు తప్పద అవుతారు అంత తాగినా కానీ ఎదురుగా పోయి అన్నను ఉద్యోగించి మేము అన్న చంపలేమమ్మా. దొంగ దెబ్బకు వచ్చిన వాళ్ళం కావాలి. దొంగ దెబ్బ అంటే ఆనాడు మరి ఎవరయ్యా కమల దేశం ఏలేదు ఉదయసేన మహారాజు. ఉదయసేన మహారాజు భార్య మహారాణి కమల, కమలగన్న పిల్ల కొడుకు కనకసేన బిడ్డ తారది. మరి ఆ కుదురు దేశం అనేది ఎవరయ్యా తమ్ముడు మాత్రం అనగా అప్పుడు అన్నని ఎదిరించి చంపిండా తమ్ముడు కుర్రా సేన రాజు అన్నను ఉదయసేన రాజు ఎదిరించి చంపలేదు. అన్న వండుకునే పనుడు గదికి నాల సొరంగం దోడి సొరంగం గుంట పోయి ఆ తమ్ముడు కురాసేన రాజు అన్న ఉదయసేన రాజు చంపిండు. చంపితే ఆయన కన్న పిల్లలు కొడుకు కనకసేన బిడ్డ తారదేవి ఆగమ పక్షుల అడుగుల కూతులై. అట్లా మేము నాల సొరంగం గుంట పోయి చంపిన కావాలి. అన్న వండుకునేది పనమటి గది, తమ్ముడు వండుకునేది తూర్పు గది. కాశీ ఒడ్డరి వల్ల పిలిపించిండు. కాశీ ఒడ్డరి వల్ల పిలిపించి, అరే ఒడ్డరి వాళ్ళు మేము వండుకునేది తూర్పు గది, మా అన్న వండుకునేది పరమటి గది కాడికి నాల సొరంగం తోడు అన్న. ఒడ్డులకి ఏం పని అయ్యా, పైసా తంది వాళ్ళింటే ఏం పను అనుకుని కాశీ ఉడ్డరు వాళ్ళు అన్న వండుకునే గది కాడికి నల సొరంగం వల్ల తోడినారు. సొరంగం తోడబట్టే ఓ దేవుడంగా అన్న వండుకునే గది కాడికి నాల సొరంగం తోడిచ్చిల్లు పాపకారి తమ్ముడు. అరే ఒడ్డరు వాళ్ళు ఇంటికి కూర్చోండి, తెల్లార వరకు ఓదం గుడి పోవాలో అన్నాం. ఇక ఒడ్డరు వాళ్ళకి ఏం పని అయ్యే డబ్బత్తదని ఆ పారలు తట్టలు గడపర్లు పట్టుకొని ఇంటికి కొట్టలు కూర్చున్నాం. అన్న పొద్దున్న దాకా ఊళ్ళో వేణువాడు కాలువే పండుగ చేసిన ఆ కాలువే నాకు పలమోడి కట్టింది. కోరిక కల్లా కొడుకు పుడతాడు, బ్రహ్మ కల్లా బిడ్డ పుడుతుందని సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. మరి పడ్డవాడు పరమటి గదిలా అన్న ప్రబలించుతున్నాడమ్మా అన్నగారు.
తప్ప నాయన వాళ్ళే అమ్మ అన్నదమ్మ ఇద్దరు మన భారత భారస్వరంగా ఉంటా అన్నవేటి కట్టినారే తమ్ములైనా కాళ్ళ ఇక్కడ కాబట్టి రాను రాను అన్న వేడి చేయండమ్మా.